Hi, welcome to Shivaganga tarot అండి. ఓకేనా? Welcome to Shivaganga tarot. నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వీడియోస్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సరేనా? ప్రతి ఒక్కరికి, చూసే వాళ్ళందరికీ కూడా, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా శివగంగా టారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ మాకు ఒక మంచి మోటివేషన్ వస్తుంది. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాము. ఇదే పదం రోజు చెప్తున్నా అనుకోవద్దు, కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి నేను ఇలా చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు మీ పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మరపురాని మరపురాని జ్ఞాపకాలు నెమరు వేస్తున్నాయా చూద్దాం. మీ పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మరపురాని జ్ఞాపకాలు నెమరు వేస్తున్నాయా చూద్దాం. ఇదే అండి ఈరోజు మన కంటెంట్. ఓకేనా? ఈరోజు నాకు ఏమంటారు, నాకు తెలిసిన వాళ్ళు, నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళు, నా మీద అభిమానము ఇచ్చిన ఉన్నవాళ్ళు నాకు డెక్స్ అనేది పంపించారు. చాలా చాలా thanks అండి పంపించినందుకు. ఓకే అండి, thank you thank you. ఓకేనండి, సరే మరి మనం లేట్ ఎందుకు, మరి వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఓకే, కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. Universe gratitude, gratitude, universe gratitude, gratitude, universe gratitude, gratitude, universe gratitude, gratitude,
బంద్ చేయలేవా?
universe gratitude, gratitude, universe gratitude, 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 universe gratitude, gratitude,
Anitha.
universe gratitude, gratitude, universe gratitude, universe gratitude. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓకేనా అండి? కార్డ్స్ అయితే షఫల్ చేశాను. ఓకే, దయచేసి అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? ఓకే, ఈ రీడింగ్ వచ్చేసి ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. పెళ్ళైన వారికి, పెళ్ళి కాని వారికి, బిజినెస్ పరంగా కానీ, ఇంకా పొలిటికల్ పవర్గా కానీ, ఏదైనా ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ మన దగ్గర రెమెడీస్ ఉంటాయి. మీకు రెమెడీస్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు thirty or forty percent result అయినా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. లైవ్ చేసినప్పుడు హండ్రెడ్ రూపీస్ పెట్టి అలా ఒక క్వశ్చన్, టూ క్వశ్చన్స్ అలా ఆన్సర్ తీసుకోవచ్చు. సరేనా? మీరు అందరూ ఇలా తీసుకోవడం వల్ల మా డబ్బులే కదా పోయేవి అని మీరు అనుకోవద్దు. డబ్బు పోతే ఈరోజు పోతే రేపు సంపాదించుకోవచ్చు. కానీ మనకేదైనా నష్టాలు జరిగితే తిరిగి ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఆ సమయం పడ్డా కానీ ఆ నష్టం అనేది, సమయం పడ్డా కూడా ఆ నష్టం అనేది మనకు ఒక పుట్ ఒక పుట్టినప్పుడు పుట్టుమచ్చలాగా అలాగే ఉండిపోతుంది. ఎప్పుడు కానీ అది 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 మానిపోదు. గాయమనే మానుతుందేమో కానీ మన మన గురించి అనుకున్న ఏ టాపిక్ అయినా పర్వాలేదు, అది మానిపోదు. మనము అందరము నిజంగా బాగుండాలి అని అనుకుంటే ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికి ఉండాలి అని చెప్పాను. ఓకేనా? అందరం బాగుండాలి. మీరు దయచేసి ఈ వీడియో చూసి మీరు ఎవరికైనా రిజనెట్ అయితే, కనెక్ట్ అయితే నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతాను, చెప్తాను. మీరు చాలా కొంతమంది సమస్యల నుంచి బాధపడుతున్నారు. ఆ సమస్యలన్నిటికీ మీకు పరిష్కారం నేను ఇస్తాను, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. ఓకేనా అండి? మీరు పెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నారు రెగ్యులర్గా. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా పాత వీడియోలు కూడా చూడండి, కంప్లీట్గా అర్థమవుతుంది. ఓకేనా అండి? ఓం నమః శివాయ. అర్ధనారీశ్వర, ఆదిశంకర, వైకుంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వర, అమరేంద్రేశ్వర, ఓం విఘ్నేశ్వర, ఓం నీలకంఠేశ్వర, ఓం మణికంఠేశ్వర, ఓం భద్రకాళి, ఓం కనక దుర్గామాత, ఓం మా హరహర బోలా శివశంకర, ఓం పరమేశ్వర, ఓం అర్ధనారీశ్వర, అఖిలాండేశ్వర, మా అమ్మవారి తరపున, నేను నమ్ముకున్న అమ్మవారి తరపున ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఖచ్చితంగా కనెక్ట్ కావాలని మళ్ళీ మా అమ్మవారి తరపున శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఓం పరమేశ్వర. బడ్ ఆఫ్ the deck ఏమొస్తుందో చూద్దాం. వావ్, ఈరోజు వీడియో ఎవరు చూస్తారో కానీ చాలా అదృష్టవంతులు, చాలా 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 అదృష్టవంతులు. ఫాస్ట్లోనే అదృష్టం అనేది కనిపించింది చూడండి. సోల్మేట్ కలెక్షన్, ఓకేనా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude. ఓకేనా? ఓకే అండి. మీ పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అన్నాను కదా. మీ పార్ట్నర్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చిక్కుకున్నారండి. మీ పార్ట్నర్ వచ్చేసి థర్డ్ పార్టీ దగ్గర చిక్కుకుపోయి ఉన్నారు. అర్థమవుతుందా అండి? చాలా జగ్గులవుతున్నారు, చాలా అంటే చాలా జగ్గులవుతున్నారు, బడన్ ఫేస్ చేస్తున్నారు. తను ఏమంటారు, థర్డ్ పార్టీ తనకు ఆర్డర్ వేస్తుంది. అంటే తనదే థర్డ్ పార్టీదే నెగ్గాలి అని అనుకుంటుంది ఈ వీరిపైన. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. రోజు చెప్పలేను, ఓకేనా? ఆ థర్డ్ పార్టీ ఎవరో కానీ రెండు గుణాలు ఉన్న వ్యక్తి. థర్డ్ పార్టీ మాత్రం రెండు గుణాలు ఉన్న వ్యక్తి. అయితే ఈ థర్డ్ పార్టీ ఉన్నారు అని చెప్పాను కదండి. థర్డ్ పార్టీ అనేది మిమ్మల్ని ఇలా కట్టిపేయడ పడేయడం జరిగింది. తనలో తాను కట్టిపేయడం జరగడం వల్ల మీరు ఇలా ఉండిపోయారు. కానీ మీరు మాత్రము మీ మీరు మాత్రము చాలా బడన్ ఫేస్ చేస్తూ ఏమంటారు బడన్ ఫేస్ చేస్తున్నారు. మీరు తను తనని చాలా నమ్మారు మొదట్లో, స్టార్ట్లో మొదట్లో బాగా నమ్మారు. తనే నాకు మంచి ఇది, తను మంచి క్యారెక్టరు, తను పద్ధతిగా ఉంటుంది అని అనుకొని తన ఊహల్లో తన అన్ని జ్ఞాపకాల్లో ఉండిపోయారు. తను నిజంగా తను ఒక రాజు, ఒక రాణి, ఒక వరల్డ్, ఒక వరల్డ్ అంటే the world అంటే నిజంగా ఒక ప్రపంచానికి ఒక వరల్డ్, the angel అని మీరు ఫీల్ అవుతున్నారు మీ థర్డ్ పార్టీ కోసం. అంటే ఎంత కట్టిపేడేసినా కూడా తన కోసం అలాగే ఫీల్ అవుతున్నారు. తన కోసం చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు థర్డ్ పార్టీ కోసం అండి. థర్డ్ పార్టీ కోసం బర్డన్ ఫేస్ చేస్తున్నారు. ఎంత డబ్బున్నప్పటికి కూడా సంతోషం అనేది లేదు. సరేనా అండి?
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. థర్డ్ పార్టీ నుంచి కొంచెము రిమూవ్ అయ్యి తన పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కొంచెం ప్రేమ చిగురిస్తుంది. కానీ మధ్యలోనే మళ్ళీ థర్డ్ పార్టీ ఏం చేస్తుందో బ్లాక్ మ్యాజిక్ లాంటిదేమో చేసినట్టుగా ఉంది. తనకి ఎంత డబ్బున్నా లేకున్నా థర్డ్ పార్టీ మాయలోనే ఉండిపోతున్నాడు. కానీ వాళ్ళ పార్ట్నర్ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వైఫ్ లేకపోతే ఎవరో వాళ్ళ కోసం బాధపడుతున్నారు. అయితే డబ్బు అయితే బాగానే సంపాదించగలరు, ఓకేనా? మనీ అయితే సంపాదించగలరు. ఈ సంపాదించిన మనీ అంతా ఈ థర్డ్ పార్టీ తీసుకెళ్ళి ఇలా సెలబ్రేషన్స్ వాళ్ళ దోస్తులతోటి ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుంది ఈ థర్డ్ పార్టీ, ఓకేనా అండి? ఇక మీ ఈ వైఫ్ అంటే వైఫే కావచ్చు, లవరే కావచ్చు, ఫ్రెండే కావచ్చు, పెళ్ళైన వారు కావచ్చు, పెళ్ళి కాని వారు కావచ్చు, ప్రతి ఒక్క రిలేషన్లో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో లేడీస్ కానీ బాయ్స్ కానీ ఆమె కానీ ఆమె కానీ ఆమె కావచ్చు, అతను కావచ్చు, డబ్బులు ఎంత ఉన్నప్పటికి కూడా ఈమె ఆ డబ్బును పట్టుకొని కూర్చుంది. ఎందుకంటే మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు కాబట్టి ఆ విషయం కూడా ఈమెకు తెలిసిపోయింది. థర్డ్ పార్టీ ఉన్నారనే విషయం ఈమెకు తెలిసింది కాబట్టి సరిగ్గా తినకపోవడము, నిద్ర లేకపోవడము, మిమ్మల్నే ప్రామి ప్రేమించి మిమ్మల్నే ప్రాణంగా ప్రేమించిన వ్యక్తికి థర్డ్ పార్టీ ఉందని తెలిస్తే తన పరిస్థితి ఏంటి, ఎలా ఉంది? కత్తితోటి సావాసం చేసినట్టుగా ఉంది, కత్తితో సావాసం చేసినట్టుగా తనది ఉంది, ఓకేనా? విలఫైన్ వాచ్ అంటే మీదికి మీకు ఇది రైట్ టైం, ఓకేనా? చూడండి, తనే కాదు థర్డ్ పార్టీ దగ్గర మీరు కూడా అలాగే ఉంటున్నారు. ఇగో థర్డ్ పార్టీ కూడా ఉంది, థర్డ్ పార్టీ ఉంది. ఇగో చూడండి, థర్డ్ పార్టీ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారా? ఇగో మీ ఇద్దరికి కూడా మనీలో ఇలా ఉంది చూడండి. ఇది సంగతి, ఓకేనా? అర్థమవుతుందని అనుకుంటా. థర్డ్ పార్టీ వల్ల మీకు చాలా స్ట్రబుల్ అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. తన మాటలు తన చేతలు చాలా క్రూరంగా ఉన్నాయి. మిమ్మల్ని థర్డ్ పార్టీ బ్లాక్మెయిల్ చేస్తుంది, బ్లాక్ మ్యాజిక్ చేస్తుంది.
బ్లాక్మెయిల్ చేస్తుంది ఏదో ఆధారాలు పెట్టుకొని. అదే ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఎక్కువ కనిపిస్తుంది. పెళ్ళైన వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. పెళ్ళి కాని వాళ్ళైతేనేమో మీ మీ పెళ్ళి కాకుండా చూస్తాను అని చెప్పేసి కంకణం కట్టుకొని శతవిధాలుగా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈయనకు అవన్నీ కొంచెం తెలిసినా తెలియకపోయినా కూడా ఈయనకు ఒక వంద కత్తులు వచ్చి పొడిచితే ఎలా ఉంటుందో అలాంటి పెయిన్తో ఉన్నారు. వీళ్ళు ఒక ఎడారిలో కూర్చొని నిజంగా తన ప్రేమకై వేచిచున్నారు. ఎవరి ప్రేమకి? తన వైఫో లవరో ఎవరో థర్డ్ పార్టీ కాకుండా. కానీ వీళ్ళ లైఫ్లో అయితే ప్రేమ ఖచ్చితంగా ఉంది. అర్థమవుతుందండి? వీళ్ళ లైఫ్లో ప్రేమ ఖచ్చితంగా ఉంది. ప్రేమ ఉప్పొంగి పొరలిపోతుంది. కానీ ఏం చేస్తాం, అడ్డంకులుగా ఒక థర్డ్ పార్టీ అనేది మీకు మీ ఇద్దరి మధ్యలో అడ్డమైతే వస్తుంది. మీ ఇద్దరి మధ్యలో ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా మీకు థర్డ్ పార్టీ మీకు మీ మధ్యలో రావడం జరగడం వల్ల మీకు ఇలాంటి సమస్యలు అనేది ఖచ్చితంగా వస్తున్నది. రాను రాను మీ పర్సన్ మీకు దూరం కాబోతున్నారు. అది దూరం కాకూడదు అనుకుంటే దయచేసి ఎవరికైనా కనెక్ట్ అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం వచ్చేసి, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ లేకపోతే లవర్స్ ఎవరైతే వీడియో తీస్తున్నారో వాళ్ళ కోసం ఇది. వాళ్ళు నిజంగానే సోల్మేట్ కలెక్షన్ అండి. వాస్తవానికి వాళ్ళు సోల్మేట్ కలెక్షన్ నిజంగానే. ఓకేనా అండి? అయితే మళ్ళీ ఇంకా కొంచెం తీద్దాం, ఎందుకంటే కొంచెం తీసినా కొంచెమే చెప్పినా కాబట్టి మళ్ళీ తీసి చెప్తాను. ఓకేనా? ఎందుకో ఈ థర్డ్ పార్టీ ఎందుకు ఉంది, ఎందుకు చిక్కుకుంది, అసలు ఏంటి వీళ్ళ సమస్య ఏంటి, డబ్బు లేకపోవడమా, అసలు ఏంటి, రిమూవ్ అనేది ఉందా లేదా చూద్దాం. గాడ్ బ్లెస్ you, ఓం నమ శివాయ. గాడ్ బ్లెస్ you, ఓం నమ శివాయ. హర హర బోలా శివశంకర, హర హర బోలా శివశంకర. ఓం కాశీ విశ్వనాథ్ బద్రీనాథ్ నీలకంఠేశ్వర అఖిలాండేశ్వర అర్ధనారీశ్వర ఓం పరమేశ్వర. మా అమ్మవారి కార్డు మళ్ళీ మళ్ళీ తీసుకున్నా అనుకోకండి, తక్కువ కార్డులు తీసుకున్నా కాబట్టి షార్ట్లో చెప్పేస్తా. చూడండి, మళ్ళీ సోల్మేట్ కలెక్షన్ వచ్చింది. రీయూనియన్ ఉంది. మీ హస్బెండ్ కావచ్చు, మీ లవర్ కావచ్చు, ఏదైనా అర అదర్ రిలేషన్ ఏదైనా పర్వాలేదు. చెప్పాను కదా, రీయూనియన్ ఉంది, మీకు ప్రపోజల్ ఉంది, మీకోసం గుర్రం మీద పరిగెత్తుకొని అర్జెంటుగా రావాలని అనుకుంటున్నారు. మీరు దేవుణ్ణి ప్రార్థించడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అన్కండిషన్ లవ్ అనేది వచ్చింది. ఓకేనా? మీకు ఇంతకుముందు గతంలో చాలా గొడవలు జరిగినాయి, కానీ ఇప్పుడు జరగడం లేదు. టూ ఆఫ్ పెంటికల్స్, మనీ ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో అప్పుడప్పుడు గొడవలు జరుగుతాయి, అప్పుడే గొడవ పెట్టుకుంటారు, అప్పుడే కలుస్తారు, అప్పుడే బాగుంటారు, అప్పుడే హ్యాపీగా ఉంటారు, అప్పుడే బాధపడతారు. నిజంగా చెప్పాలంటే మీరు చాలా గుడ్ పర్సన్ అండి. మీ సోల్మేట్ కలెక్షన్ అండి. మీరు చాలా లక్కీ గర్ల్, చక్కీ బా lucky lucky girl, lucky boy. ఆమె కావచ్చు, అతని కావచ్చు, ఇద్దరికీ వర్తిస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు నా వీడియో సరిగ్గా వాచ్ చేయట్లేదు, కామెంట్స్ లేవు. నిజంగా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు కూడా వన్ కే టూ కే వీడియోలు వాచ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఏమైంది మధ్య మీకు నా వీడియో ఎందుకు చూడట్లేదు చెప్పండి. నేనేమైనా సరిగ్గా చెప్పట్లేదా? సరిగ్గా చెప్పకపోతే కామెంట్స్లో పెట్టండి, నో ప్రాబ్లం. నేను ఇంకా మంచిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మీకు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పాను, హండ్రెడ్ రూపీస్ ఫోన్పే చేస్తే కూడా చెప్తాను వన్ టూ క్వశ్చన్స్కి అని చెప్పాను. ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే కూడా అమౌంట్ ఛార్జబుల్ అవుతుంది అన్నాను. ఎందుకంటే మాకు మాకు కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది తగులుతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ తగిలించుకోకుండా ఆ డబ్బులు అనేది మేము తీసుకోవడం జరుగుతుంది. మీరు ఫ్రీగా రీడింగ్ చెప్పబడదు, అనవసరంగా ఫ్రీ రీడింగ్ ఫ్రీ రీడింగ్ చెప్పండి అని దయచేసి ఎవరు కూడా అడగకండి. అర్థమవుతుందండి? Okay, thank you. నా ఇవరి వరకు నాది ఓపికతోటి మస్తు విన్నారు, సోంచాయించి సోంచాయించి మస్తు విన్నారు. ఇన్నకాడికి చాలు. ఏంజల్ కార్డ్స్ని అడుగుదాము. ఇప్పటి వరకు నేను తీసింది నిజమా కాదా, ఏం చెప్తుంది ఏంజల్, ఏం చెప్తుంది చూద్దాం. ఓకేనా? మా angel divines, okay, gratitude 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 universe angels, gratitude gratitude universe, gratitude gratitude universe angels. ఓకేనండి, చూద్దాం ఏం చెప్తుంది. You are ready అంటే నిజంగానే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తాడు. థర్డ్ పార్టీని వదిలేసి రా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. You are ready, open up అయిపోండి. ఓకేనా? ఓపెన్ అప్ కండి అని చెప్తుంది. అర్థమవుతుందా? ఓపెన్ అప్ అయిపోండి. ఓకేనా? హెల్పర్ పెర్ఫార్మెన్స్ అంటే మీ మీకు చాలామంది నిజంగా చెప్తున్నా, మీకు చాలామంది మీరు బాధల్లో ఉన్నా ఎలా ఉన్నా మీతో మాట్లాడుతూ చాలామంది మీ మైండ్లో ఉన్న బుర్రలో ఉన్న చెత్త అంతా బయటపడేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఓకేనా? రికనడి అంటే మీరు మెడిటేషన్ లాంటిది చెయ్యాలి, తప్పదు. ఎందుకంటే మీ ఆయన ఎవరికి ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఎవరి కోసమైతే ఆలోచిస్తున్నారో వారి కోసము ఐదు సార్లు వారి కోసమే చూస్తున్నా, వారి కోసమే చూస్తున్నా, వారు నాకు కావాలి, ఇలా కావాలి, అలా కావాలని మీ మనసు లోపట అనుకుంటూ ఈ వీడియో చూడండి. డిప్రెషన్లో ఉన్నా కూడా వెయిట్, ఓకే, డిప్రెషన్లో ఉన్నా కూడా వాళ్ళకు హ్యాపీగా నిద్రపడుతుంది. అర్థమవుతుందా? From you women's మీరు బాగుండండి, ఓకేనా? మీరు బాగుంటేనే అందరు బాగుంటారు, ఓకేనా? పాజిటివ్ ఏదైనా కానీ మీరు పాజిటివ్గా తీసుకోండి, చెడులో కూడా మంచిని వెతకండి, దయచేసి బాగుపడతారు. సక్సెస్ఫుల్, ఇప్పటి వరకు నేను చెప్పిన నిజాలే. సక్సెస్ఫుల్ కార్డు వచ్చింది, అర్థమైందా? ఓకే, ఇవన్నీ చూసి మరి మీకైతే నేను చెప్తున్నాను, చెడును కూడా మీరు చెడులో కూడా మంచిని వెతకండి, దయచేసి అర్థం చేసుకొని, ఓకేనండి? మరి మీ అందరికీ చెప్తున్నాను, నేను ఈరోజు వీడియో తీయలేదు, నాకు హెల్త్ బాగాలేదు, లైవ్ చేస్తున్నాను. లైవ్ లైవ్లోకి ఎవరు రావట్లేదు. లైవ్లోకి వస్తే మీ సమస్యలు చెప్పుకుంటే మీకు కూడా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి కదండి. ఆ విషయం ఎందుకు ఆలోచించట్లేదు? ఒకటి గుర్తుపెట్టుకోండి మనకు. ఓకే అండి, చెప్పాను కదండి ఇందాకనే. సరే, ఆ శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులు శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందులో మీరు ఉండాలి, మేము ఉండాలి, అందరూ బాగుండాలి. నా ఎనిమిస్తో సహా ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, అందరూ సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి బాగుండాలని కోరుకుంటూ మీతో మీ స్నేహ పటేల్. ఓకేనా అండి? Okay, bye.